Happy birthday, happy birthday to you. Happy birthday Gandi Babji గారు.
తీసుకోండి కేక్.
హ్యాపీ బర్త్డే గండి బాబ్జీ గారు.
చాలు.
తినండి. గండి బాబ్జీ గారి నాయకత్వం, గండి బాబ్జీ గారి నాయకత్వం, పేద ప్రజల సన్నిధి గండి బాబ్జీ గారి నాయకత్వం.
విశాఖలోని ఇరవై తొమ్మిదవ వార్డు టీడీపీ నేత ఉరుకుటి గణేష్ ఆధ్వర్యంలో గండి బాబ్జీ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు వస్త్రదానం, అన్నదానం నిర్వహించి పలువురికి ఆదర్శంగా నిలిచారు ఉరుకుటి గణేష్. ఈ కార్యక్రమానికి గండి బాబ్జీ తనయుడు వంశీ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కటింగ్ చేసి అందరికీ అలరించారు.
మన మీడియా మిత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు విశాఖపట్నం పార్లమెంట్ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన ఆంధ్ర రాష్ట్ర ఆయిల్ ఫెడ్ చైర్మన్ గండి బాబ్జీ గారి జన్మదిన శుభా జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మనందరి తరఫున. ఆయన రాజకీయ ప్రస్థానం గత నలభై ఏళ్ళుగా మన మధ్య సాగింది. మీ అందరూ కూడా ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తూనే ఉన్నాం. ఆయన రాజకీయ ప్రస్థానం అంటే అది తెరిచిన పుస్తకమే. ముక్కుసూటి మనిషి, ఏది లోపల పెట్టుకోరు. ఏమున్నా సరే ఒక పని అవుతుంది అంటే అవుతుంది అని చెప్తారు, అబద్ధం అంటే అబద్ధం అని చెప్తారు. ముఖ్యంగా గండి బాబ్జీ గారిని అందరూ ఎందుకు మెచ్చుకుంటారంటే, ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారు, కానీ ఇంతమంది అభిమానులు ఎందుకు సంపాదించుకున్నారు అంటే కార్యకర్తల కోసం, తన నమ్మిన నాయకుల కోసం, తన నమ్మిన మనుషుల కోసం, అది పగల రాత్రి అని కాకుండా, అర్ధరాత్రి అపరాత్రి అని కాకుండా వారందరికీ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే వారి గురించి ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అతను.
కోసం మేము నిరంతరం పనిచేసి గండి బాబుజీ గారు మాకు నేర్పిన మంచితనం, మానవత్వం, పార్టీ తాలూకా సిద్ధాంతం అన్నీ ముందుకు తీసుకెళ్ళాయి, మమ్మల్ని ముందుకు తయారు చేశారు. అలాంటి గండి బాబుజీ గారికి మేము రుణపడి ఉంటాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి. ఆయన ఆయురారోగ్యాలు భగవంతుడు ఇవ్వాలి. వంశీబాబు కూడా మంచి వ్యక్తి. అలాంటి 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 గండి బాబుజీ గారికి పుట్టడం ఇలాంటి మంచి వంశీబాబుకి మేము కూడా రుణపడి ఉన్నాం.
మా గురువు గారు గండి బాబుజీ గారు జన్మదిన వేడుకలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన నూట ఇరవై సంవత్సరాలు బతకాలని, మాలాంటి వాళ్ళందరినీ తయారు చేయాలని, ఆయన ఏ వ్యక్తి అయినా ఆయన ఒక హెడ్ మాస్టర్ లాంటి వాళ్ళు, ఆయన ఒక స్కూల్ ఎవరినైనా తయారు చేసినా సరే నాయకత్వంలో కార్యకర్తను గుర్తించే వ్యక్తి మా బాబ్జీ గారు, మా గురువు గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు నియోజకవర్గం కానీ, విశాఖ పార్లమెంట్ కానీ, పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కానీ ఇవ్వడం చాలా గర్వకారంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, వేరే పెద్దలకి అందరికీ కూడా చెప్తున్నా, ఆయన సౌత్ నియోజకవర్గంలో ఒక స్కూల్ తయారు చేశారు.
గణేష్ కుమార్ వెళ్ళిపోయిన వ్యక్తిని వాళ్ళ వెనకాతల క్యాండిడేట్లు వెళ్ళిపోయినా సరే ఒక్కొక్కరిని తయారు చేసి ఒక సూపర్ మ్యాన్గా వగిలాడు. వగలబట్టి ఈరోజు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు డెబ్బై ఐదు వేలు మెజార్టీతో గెలిచారు. కానీ అలాంటి వ్యక్తి పార్టీకి మనకు సేవలు చేస్తున్నారంటే పార్టీ మనల్ని గుర్తించి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలని మా పార్టీ తరఫున మా తరఫున మేము ఆయనకి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు అందరినీ ఇరవై తొమ్మిదో వార్డులో ఎక్కడో మేల ప్రాంతంలో ఉన్న వార్డుని ఈరోజు హైప్ చేశాడు సౌత్ నియోజకవర్గంలో ఆయన. కానీ అలాంటి వ్యక్తితో మేము ఇలాంటి పుట్టినరోజు చేయడం, ఆయన మా దగ్గర మా గురువు గారిగా ఉండడం మాకు ఎంతో అదృష్టం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తాం.
ప్రతి వార్డు, ప్రతి సందు తిరుగుతూ, ప్రతి నాయకుడిని పలకరిస్తూ, చిన్న కార్యకర్తను కూడా పలకరిస్తూ, అందరితో మాట్లాడుతూ, నేనున్నాను, మీకు ఎటువంటి వైసీపీ కాదు ఎవడైనా సరే నేనున్నాను, ఎనీ టైం కాల్ చేయండి, అది అర్ధరాత్రి టైం కాదు, ఎనీ టైం కాల్ చేయండి, మీ ప్రాబ్లం నేను నేను ముందు నిలబడతాను, అది ఎలాంటి కార్యకర్త అయినా సరే నేను ముందు నిలబడతాను, మీకు సమస్యకి నేను ముందు నిలబడి నడిపిస్తానని అంత ధైర్యం ఇచ్చిన నాయకులకి నేను ఒక మాట చెప్పగలుగుతున్నాను. నేను సిద్ధాంతాల కోసం పార్టీ, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కోసం పనిచేసే వ్యక్తిని, వ్యక్తులకు అసలు పనిచేయను ఎప్పుడు, అది నా అది పార్టీ నాకు నేర్పింది. అలాంటిది ఫస్ట్ టైం ఒక నాయకుడికి వ్యక్తిగతంగా నాయకుడి కోసం పనిచేయాలనిపించింది, వ్యక్తిగతంగా పనిచేయాలనిపించిన నాయకుడు గండి బాబ్జీ గారు. అలాంటి అలాంటి మా మనసును దోచుకుని అంత అలా కార్యకర్తల కోసం పనిచేసిన నాయకుడి కోసం నిలబడాలని మేము మనస్ఫూర్తిగా అనుకున్నాం. ఆయన ఎక్కడైనా ఉండని, అది పెందుర్తి జిల్లా పరిషత్ కాదు, ఎక్కడ ఇప్పుడు ఆయన మేము అభిమానులు, పార్టీతో పాటు ఆయన సొంత అభిమానులుగా మారిపోయాం. అలాంటి అలాంటి నాయకులకి సముచిత స్థానం కల్పించాలనేసి మేము కోరుకుంటున్నాం. ఇంకా ఉన్నతమైన పదవులు అలంకరించాలని, రాబోయే కాలంలో కంపల్సరీ ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలవాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
చూస్తామండి. ఎందుకంటే గండి బాబ్జీ గారు మా కార్యకర్తల కోసం అర్ధరాత్రి ఫోన్ చేసిన సరే ఆయన నేనున్నానంటూ ముందుకు వస్తారు. గండి బాబ్జీ గారు అంత అద్భుతమైన నాయకులు.